మేడం చెప్పండి, రాజాసింగ్ గారి రాజీనామాను ఎలా చూస్తారు?
ఆయనకు ఏం ప్రాబ్లం ఉందో రాజీనామా చేసిండ్రు, అది ఆయనకు వ్యక్తిగత విషయం ఒకటి. రెండోది, భారతీయ జనతా పార్టీలో సిద్ధాంతాన్ని నమ్ముకొని ఉండడం, లేదా పదవులు కూడా ఏం ఆశించకుండా ఈ పార్టీ అధికారంలోకి వస్తే చూసి చచ్చిపోవాలి అనుకునే కార్యకర్తలు ఉంటారు. అట్లాంటి పార్టీ బీఆర్ఎస్, అట్లాంటి కార్యకర్తలు బీఆర్ఎస్లో పార్టీలో ఉండరు, కాంగ్రెస్ పార్టీలో ఉండరు. అది ఫర్ that ఈ రీజనల్ పార్టీస్ కానీ ఆ నేషనల్లో ఉన్న కాంగ్రెస్కి కానీ అట్లాంటి కార్యకర్తలు ఉండరు. కేవలం భారతీయ జనతా పార్టీకి మాత్రమే సిద్ధాంతాన్ని నమ్ముకొని పదవులకు ఆశించకుండా డబ్బులు కూడా అవసరం లేదు అని వాళ్ళ ఇంటి నుంచెల్లే లంచ్ బాక్స్ తెచ్చుకొని పార్టీ పనులకు వచ్చే కార్యకర్తలు భారతీయ జనతా పార్టీలో ఉంటారు. ఒక నాయకుడు భారతీయ జనతా పార్టీని వదిలేసి వెళ్ళినా, ఏదో ఒక నాయకుడు భారతీయ జనతా పార్టీ ఒక ఫేమ్ ఉన్న సో కాల్డ్ ఫేమ్ ఉన్న వేరే పార్టీ నుంచి ఒక నాయకుడు భారతీయ జనతా పార్టీకి వచ్చినా భారతీయ జనతా పార్టీకి ఎదిగేది లేదు, తగ్గేది లేదు. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ కోర్ స్ట్రెంగ్త్ దాని సిద్ధాంతం. ఆ సిద్ధాంతం అంత్యోదయం. అంత్యోదయం అంటే పంక్తిలో కూర్చున్న చివరి వ్యక్తికి కూడా భోజనంలో అన్ని ఎట్లయితే వడ్డించడం అనేది జరుగుతుందో అట్లనే సమాజంలో ఉన్న పేద వ్యక్తికైనా కూడా ప్రభుత్వం ఇచ్చే ఫలాలు అందించడం అనేది భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం. ఆ సిద్ధాంతాన్ని నమ్ముకున్న భారతీయ జనతా పార్టీకి ఆ సిద్ధాంతమే ముందుకు నడిపిస్తుంది. ఆ సిద్ధాంతం వల్లనే నరేంద్ర మోదీ ఒక ఛాయ్ అమ్ముకునే వ్యక్తి 3 సార్లు దేశానికి ప్రధాని అయిండు. ప్రపంచవ్యాప్తంగా ఆయనకంత క్రేజ్ ఉండడానికి కారణం మా సిద్ధాంతం. సో మా సిద్ధాంతాన్ని మేము నమ్ముకుంటాం తప్ప వ్యక్తులు రావడం పోవడం అనేది పెద్ద విషయం కాదు పార్టీలోకి.
మేడం, తను ఏదైతే రాజీనామా లేఖలో తను మెన్షన్ చేసిన పాయింట్ ఏంటంటే, ఢిల్లీలో కొంతమంది తెర వెనకాల నడిపించుకుంటూ వారికి కావాల్సిన వ్యక్తులకు ప్రెసిడెంట్ పదవి ఏదైతే భారతీయ జనతా పార్టీ తెలంగాణ ప్రెసిడెంట్ పదవిని వారు ఇప్పించుకున్నారని కూడా వారు మెన్షన్ చేయడం జరిగింది. దీన్ని ఎట్లా చూస్తారు మీరు?
ఇప్పుడు మేము as an advocate divorce file చేయాలి అనుకున్నప్పుడు హస్బెండ్ మీద లేనిపోని అబండాలన్నీ వేస్తాం అనమాట. లేకపోతే 498 సెక్షన్ అట్రాక్ట్ అవ్వదు.
అంటే ఇప్పుడు మీరు భారతీయ జనతా పార్టీ కొత్త అధ్యక్షుడు ఎవరైతే రామచంద్రరావు గారు ఉన్నారో వారు సూటబుల్ అంటారా? పార్టీని అధికారం తీయగలిగేంత దమ్ముందంటారా?
ఆయన సూటబ్ నేను ఇందాక అదే చెప్పినండి, భారతీయ జనతా పార్టీ ఒక వ్యక్తి ద్వారా నడిచే పార్టీ కాదు, ఒక వ్యవస్థ ఉంటుంది దీనికి. ఆ వ్యవస్థకు ఒక సిద్ధాంతం ఉంది, ఆ సిద్ధాంతమును వ్యవస్థ కలిపి నడిపిస్తుంటుంది. కాబట్టి రామచంద్రరావు గారు ఇప్పుడు కేసీఆర్ బీఆర్ఎస్ని నడిపించినట్టు ఇండిపెండెంట్ డిసిషన్స్ ఉండవు. ఒక గ్రూప్ అందరం కూర్చొని ఆ పెద్దవాళ్ళందరూ సీనియర్స్ అందరూ డిస్కస్ చేసుకొని ముందుకెళ్తారు. కాబట్టి ఒక ఏమంటారు, 2 సీట్ల నుంచి వెళ్ళి 300 పైకి సీట్లు తెచ్చుకొని కేంద్రంలో అధికారం తెచ్చుకున్నాం. 3 సార్లు నార్మల్ ఏమంటారు ఛాయ్ అమ్ముకునే వ్యక్తి కూడా ప్రధాని అయ్యిండు. అదే భారతీయ జనతా పార్టీ కోర్ స్ట్రెంగ్త్.
రానున్న రోజుల్లో ఇంకా ఇద్దరు ముగ్గురు నాయకులు కూడా రాజీనామా చేసే అవకాశం ఉందంటారు, ఎట్లా చూస్తారు?
అదే అండి, భారతీయ జనతా పార్టీ నుంచి వెళ్ళి నాయకులు వెళ్ళిపోయినా, వేరే పార్టీ నుంచి వెళ్ళి నాయకులు భారతీయ జనతా పార్టీలోకి వచ్చినా భారతీయ జనతా పార్టీ సిద్ధాంతంలో చేంజ్ ఉండదు. భారతీయ జనతా పార్టీ తీసుకునే నిర్ణయాలలో కూడా చేంజ్ ఉండదు. ఎందుకంటే ఇక్కడ సిద్ధాంతాన్ని ఎంత గట్టిగా నమ్ముతున్నారు, ఆ సిద్ధాంతం కోసం ఎంతవరకు పనిచేయగలరు అని అనుకున్న వ్యక్తులను మాత్రమే ఇక్కడ పనిచేసే అవకాశం ఇస్తారు. దీన్ని పదవి కాదండి, ఇది బాధ్యత.
అంటే బీఆర్ఎస్ పార్టీ కంటే కూడా ఇప్పుడు బీజేపీ పార్టీకి రానున్న రోజుల్లో ఎక్కువ శాతం అధికారంలోకి వచ్చే అవకాశం ఉన్న సమయంలో కూడా మీరు ఇలాంటి డిసిషన్, అంటే ఆశావాహులు ఎవరైతే సీనియర్ లీడర్లు కావచ్చు, ఆ క్యాపబుల్ ఉన్న లీడర్ అందరూ కూడా వాళ్ళు ఉండంగా కూడా వీరికి రామచంద్రరావు గారికి కట్టబెట్టడం కరెక్టే అంటారా మీరు?
మీ క్వశ్చనే టోటల్లీ రాంగ్ క్వశ్చన్. ఇంకోసారి క్యాపబిలిటీ ఉన్న వేరే లీడర్ని పక్కన పెట్టి రామచంద్రరావు గారిని పెట్టడం అని ఇంకోసారి అంటే ఏ భారతీయ జనతా పార్టీ కార్యకర్త ఒప్పుకోరు. ఎందుకంటే ఆయన క్యాపబిలిటీ ఉంది కాబట్టే అధిష్టానం ఆయనను అధ్యక్షుడిగా పెట్టింది. ఏమాత్రం నిర్ణయం తీసుకునే కెపాసిటీ లేనిదే 3 సార్లు అధికారంలో కేంద్రంలో రాలేదు కదా. ఏమాత్రం కేపబిలిటీ లేనిది డిసిషన్ మేకింగ్లో రాంగ్ ఉంటే 8 ఎంపీ సీట్లు అయితే రావు కదా. In the same way Bharatiya Janata Party డిసిషన్స్లో ఎప్పుడు కూడా మిస్టేక్స్ ఉండదు. సిద్ధాంతం కోసం నిలబడ్డ వ్యక్తి కాబట్టి ఆయనను ఎన్నుకున్నారు.
మనం కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమంటున్నారంటే బీజేపీ పార్టీ వాళ్ళందరూ నాయకులందరూ కలిసి రానున్న రోజుల్లో బీఆర్ఎస్ని అధికారంలో తేవడానికే ఈ నిర్ణయం తీసుకున్నారని చెప్తున్నారు.
మేము బీఆర్ఎస్ని అధికారంలోకి ఎందుకు ఇస్తాం? మేమే వస్తాం కదా. అదేం క్వశ్చన్ అండి. బీఆర్ఎస్కి అధికారం మేము ఎందుకు ఇవ్వాలి? మళ్ళీ పోయి పోయి ఎవరికి ఇవ్వాలి? ఆ సారా దందా చేసిన కూతురికి ఇయ్యన్నా, డ్రగ్స్ దందా చేసిన కొడుక్కి ఇయ్యన్నా, ఫోన్ ట్యాపింగ్ చేసి ఆడోళ్ళని బ్లాక్మెయిల్ చేసిన కేటీఆర్ లాంటి కొడుకు ఇవ్వాలి. ఎవరికి ఇవ్వాలా? మేము ఎందుకు వాళ్ళకి ఇస్తాం? మాకేం అవసరం? మేము అధికారం చేయలేమని మీరు అనుకుంటున్నారా? మీరు అనుకుంటున్నారా? లేదు కదా. మేము ఎక్సే బడకర్ ఏక్ నాయకులు భారతీయ జనతా పార్టీలో ఉన్నారు. ఎక్సే బడకర్ ఏక్ సిద్ధాంతం కోసం తమ తన్ మన్ ధన్ అర్పించే గొప్ప గొప్ప కార్యకర్తలు భారతీయ జనతా పార్టీకి ఉన్నారు. మా దాంట్లోనే మేము నాయకుల్ని సృష్టించుకుంటాం, మేమే నాయకులం అవుతాం.
కార్యకర్తలందరూ కొద్దిగా ఆందోళన ఉన్నారు ఈ డిసిషన్ తర్వాత, వారికి ఏం చెప్తారు మీరు?
లేదు లేదు, కన్ఫ్యూజన్లో ఉన్న కార్యకర్తలు ఆందోళనలో ఉండి ఉంటారు. సిద్ధాంతం క్లియర్గా తెలిసిన కార్యకర్తలు ఎవరు కూడా ఆందోళనలో ఉండరు. కాబట్టి నేను ఆందోళనలో ఉన్న సో కాల్డ్ మీరు అంటున్నారు కాబట్టి సో కాల్డ్ ఆందోళనలో ఉన్న కార్యకర్తలకు నేను చెప్పేది ఏంటంటే, భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాన్ని నమ్ముకొని ఉండండి, ఈ సిద్ధాంతం కోసం పనిచేయండి. ఈ బీఆర్ఎస్ లాంటి రీజనల్ పార్టీలు కానీ, కాంగ్రెస్ లాంటి మైనారిటీ అపీజ్మెంట్ చేసే పార్టీలు లెక్క భారతీయ జనతా పార్టీ కాదు. ఇది ఒక ఉత్తమమైన పార్టీ. ఆపరేషన్ సింధూర్ చూసినాం, మన దేశం కోసం మన ధర్మం కోసం పనిచేసే ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ. భారతీయ జనతా పార్టీలో ఏ వ్యక్తిని అధికారిగా పెట్టి అధ్యక్షుడిగా పెట్టినా, ఏ వ్యక్తిని కూడా ఏదైనా ఒక కాన్స్టిట్యుయెన్సీలో సీట్ ఇచ్చినా ఆ వ్యక్తికి కళ్ళు మూసుకొని ఓటేసేలాంటి జాగరూకత ఎప్పుడైతే ప్రజల్లో వస్తుందో అప్పుడు మీరు మీ ఆడబిడ్డలు క్షేమంగా ఉంటారు. అప్పుడు మీరు బంగ్లాదేశీలాగా పారిపోవాల్సిన అవసరం ఉండదు. సేవ్ బంగ్లాదేశీ హిందూస్ అనాల్సిన అవసరం ఉండదు. సేవ్ పాకిస్తానీ హిందూస్ అనాల్సిన అవసరం ఉండదు. కాశ్మీర్ పండితుల్లాగా ఇల్లు అన్ని వదిలేసి కట్టుబట్టలతో పారిపోవాల్సిన అవసరం కూడా ఉండదు. ఎప్పుడు భారతీయ జనతా పార్టీకి కళ్ళు మూసుకొని ఓటేసినప్పుడే. ఇది మీరు అంధభక్తనో లేకపోతే మూఢ విశ్వాసం అని ఏమన్నా పేరు పెట్టుకోండి, దానికి మనకు ఆప్షనే లేదు. భారతీయ జనతా పార్టీకి ఓటేయడం తప్ప వేరే ఆప్షన్ లేదు అని గుర్తుపెట్టుకోండి. అధ్యక్షుడిగా ఎవరున్నారు అన్న విషయాన్ని పక్కన పెట్టండి. ఎందుకంటే అక్కడ ద్రౌపదికి వస్త్రహరణం జరుగుతుంటే న్యాయం ఏంది, ధర్మం ఏంది అని ఆలోచించాలన్నా వస్త్రహరణను ఆపేయాలన్నా? కాబట్టి ధర్మరాజులాగా కన్ఫ్యూజ్డ్గా ఉండకండి. కృష్ణుడిలాగా ఎట్లయితే కృష్ణుడు ఏ సిచ్యువేషన్ అయినా కూడా ద్రౌపదిని కాపాడారో ఆ సిచ్యువేషన్లో ఉండి భారతీయ జనతా పార్టీని కాపాడుకుందాం మనం. మీరు భారతీయ జనతా పార్టీకి ఓటేయడం వల్ల భారతీయ జనతా పార్టీ మీ మీద పెత్తనం చేయదు. భారతీయ జనతా పార్టీని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి హిందూ పైన ఉంది, ప్రతి భారతీయుడి పైన ఉంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.